సంగారెడ్డి జిల్లా సదాశివపేటకు చెందిన ఆమని అనే మహిళ ఇంటికి వెళ్లి పరామర్శించిన జగ్గారెడ్డి చికిత్స కోసం ఇప్పటి వరకు ఏడు లక్షల రూపాయలు అప్పులు చేశానన్న బాధితురాలు భర్త చనిపోయాడని, ఇద్దరు ఆడపిల్లలతో దయనీయ జీవితం గడుపుతున్నానని విలపించిన ఆమని ఈ నరకం భరించలేక ఆత్మహత్య చేసుకోవాలని అనుకున్నానని, పిల్లల కోసం బతుకుతున్నానని చెప్పిన ఆమని తక్షణమే పది లక్షల రూపాయలు అందించిన T P C C working president Jaggareddy. C M Revanth Reddy cancer screening చేయించాలని తీసుకునే నిర్ణయం మంచిదని జగ్గారెడ్డి.
సునీల్ సునీల్ దా. ఆమని పేరు. ఎన్ని సంవత్సరాలు అయింది వచ్చి ఇది నీకు?
ఇప్పుడు డిసె నవంబర్లో వచ్చింది సార్. మొ మొన్న నవంబర్లో.
అంటే పోయిన పోయిన నవంబర్లో వచ్చిందా? ఏది ఈ క్యాన్సరా? మన అది ఏమంటారు,
డిటెక్ట్ అయింది.
Breast cancer.
Blood
Breast
Breast cancer.
cancer, Breast cancer వచ్చింది. ఓకే. ఇప్పుడు నువ్వు ఏం చేస్తావు యాక్చువల్?
మున్సిపల్ రోడ్లు వస్తుంది సార్.
అచ్చా, మున్సిపాలిటీలో labour sleep.
sleeper.
Okay okay, municipal labour. ఇద్దరు ఇద్దరు ఆడపిల్లల?
ఇద్దరు నా
ఇద్దరా పిల్లలు.
ఇద్దరు సార్.
నువ్వేం చదువుతున్నావు?
నేను ఇప్పుడు నైన్త్కి వెళ్తాను.
నువ్వు నైన్త్, నువ్వు
నేను సెవెంత్కి వెళ్తాను.
నువ్వు సెవెంత్ చదువుతున్నావు. మీ ఇల్లు ఏంది? కిరాయి ఇల్లు ఇది?
సార్.
కిరాయి ఇల్లు. ఇప్పుడు నీ జాబ్ ఎవరు చేస్తున్నారు? అంటే లేబర్ పని కదా, లేబర్ తోటి చేపిస్తున్నావు.
లేబర్ని పెట్టిన సార్, కూలిచ్చి చేయించుకుంటున్నాను.
క్యాన్సర్ అది ఎప్పుడు ఉండి కాగానే ఇమీడియట్లీ. ఇప్పుడు ట్రీట్మెంట్ ఎంత చేయించినావు ఇప్పటి వరకు?
ఏడు లక్షల దాకా అయినాయి సార్.
ఎంత?
ఏడు లక్షలు. బ్రెస్ట్ దీనికి ప్రైవేట్ అన్ని ప్రైవేట్కి వెళ్ళిపోయినా ఇప్పుడు ఆగిపోగలని భయమే సార్.
ఏడు లక్షలు ఎక్కడి నుంచి తెచ్చినావు మరి?
అప్పు చేసిన సార్.
ఎవరి దగ్గర?
పుస్తక కార్డు ఉండే ఒకటి, అది కుదబెట్టిన. మళ్ళీ లోన్ వచ్చింది రెండు లక్షలు, డాక్టర్ గ్రూప్ లోను మొన్న రెండు లక్షల లోన్ వచ్చింది.
లోన్ ఎక్కడ? డ్వాక్రా గ్రూప్లో రెండు లక్షల లోన్ వచ్చింది.
ఇక మిగతా మా బంధువుల దాంట్లో లక్షలు వచ్చింది.
ఇప్పటికి ఇప్పుడు డాక్టర్లు మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ ఏందంటారు ఇప్పుడు?
రిమో ఇరవై తొమ్మిది తారీఖు రేడియేషన్ గురించి మాట్లాడతామన్నారు సార్.
ఎంత వస్తుంది మళ్ళీ ఖర్చు?
చెప్తాన్నాడు సార్ ఆ రోజు త్రీ త్రీ ల్యాక్స్ దాకా వస్తుందమ్మా అని అన్నాడు. అంటే మేము పేదోళ్ళం సార్, జర చూడండి అంటాము. సరే అమ్మా మాట్లాడదాం అన్నాడు.
ఇప్పటికి ఏడు లక్షలు వచ్చింది.
మొన్న పదిహేను తారీఖుకి ఎనిమిది అయింది.
ఎనిమిది అయినాయి.
మొత్తం వీక్ అయిపోయినా సార్. ఇవాళ లేచిన.
మీ ఇద్దరు స్కూల్ పోతుర్రా? ఇద్దరు ముద్దుకున్నారు పిల్లలు. ఓకే.
మా పాపలు ఫోటో దిగుదామని వెళ్ళి చెప్పిర్రు మా పాపలు. ఇక సార్ ఫోన్ చేస్తే అరుచుకుంటున్నా ఉన్నాడు ఇక నన్ను.
వీళ్ళిద్దరు కలిసిర్రు పిల్లలు ఏదో దానికి వచ్చిన అనుకుంటా.
Sir
సంక్రాంతి రోజు.
ఈరోజు చెరువు వచ్చింది ఎప్పుడైతే నేను అక్కడనే ఉన్నా.
అయ్యప్పలది అది జరిగింది కదా సార్ సంక్రాంతి
సంక్రాంతి సంక్రాంతి.
Ayyappa ఓ
రోజు, ఆ రోజు కలిసిర్రు వీళ్ళు.
ఓకే ఓకే. ఆ రోజు కలిసిర్రు. ఓకే, పూజ రోజు కలిసిర్రు.
అయ్యప్ప పూజ.
ఓకే ఓకే. ట్రీట్మెంట్ ఇచ్చిండు కదా, ఏది క్యాన్సర్ సంబంధించిన టెస్టింగ్లో
సార్ క్యాన్సర్ సార్
ఇది వరల్డ్ బ్యాంకు సహకారంతో నేను ఒక సిక్స్ మంత్స్ దామోదర్ సాబ్తో కూడా మాట్లాడినట్టు ఇది చెప్పినట్టు.
అవును sir. Scan sir sir
CM నిన్న రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి నిన్న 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 నిన్ననే వచ్చింది స్టేట్మెంట్, ఏది ఈ స్క్రీనింగ్ సెంటర్లో పెట్టాలి,
స్క్రీనింగ్ సెంటర్లు పెట్టాలి, ఫ్రీగా cancer పరీక్షలు
cancer patient
స్టేట్ అన్ని అంటే సేమ్
ఆ,
diagnosis
చేయాలి, అన్ని గ్రామాలు అన్ని ఊర్లు ఇక అన్ని ఊర్లు కదా, state అంతా అన్ని ఊర్లు ఇక.
అన్ని total state total above eighteen years
అది ముందు
పెట్టాలి సార్, ఈ బాధ భరించలేరు.
above eighteen years వాళ్ళకి
అమ్మో ఇది నరకం ఇది అసలు. ఈ క్యాన్సర్ అనేది రావద్దు ఎవరికి, అంత ఘోరం ట్రీట్మెంట్ ఉంది సార్, నరకం.
ఏ నరకమే
నేను బతుకుతున్నా అంటే ఎప్పుడో సూసైడ్ చేసుకుందాం అనుకున్నా, కానీ వీళ్ళ కోసం బతికిన అంతే. అంత ఘోరం ఉంది ఇది ట్రీట్మెంట్. లేవని తిననియని మస్తు బాధ, నరకము అసలు. వీళ్ళే వీళ్ళు నాకు వండి పెడుతూ సార్ తెలుసు అసలు. అసలు మీరు యాక్టింగ్ అనుకోండి ఏమని అనుకోండి, నాకు అసలు ఈ రోగం రావద్దు. మంచి పని చేసిండు సీఎం సార్, మంచి పని చేసిండు. ఈ ఆరు నెలల ముంగట వస్తే బాగుండేమో, నాకు రాకుండానేమో అట్లంత బాధ ఉంది. హ్యాపీగా సాగిపోతుంది, ఏదో ఉన్న దాంట్లో బతుకుతున్నాం. పదివేల సడన్గా వచ్చేసరికి స్టన్ అయిపోయినాం అందరం.
ఫస్ట్ స్టేజ్ డిటెక్ట్ అయితే మెడిసిన్ ఉంది సార్. ఫోర్త్ స్టేజ్ ఇష్యూ,
థర్డ్ stage ఉంది నాకు.
third stage.
రావద్దు, మంచి పని చేసిండు సీఎం, నా బాధ ఎవరికి రాకుండా చేసిండు. బతుకుంటే ఎట్లయినా బతకొచ్చు సార్, ఈ రోగంతో బతకలేం. అయ్యో ఇక చూడు మందు పవర్లు చూడు, ఇక గోర్లు నల్లగైనాయి. కూర్చోలేము, నిలవలేము, ఇక గుంజుతుంది ఆల్రెడీ.
మనిషికి క్యాన్సర్ రోగమే శాపము, మళ్ళీ ఆర్థికంగా లేని వాళ్ళకి రావడం ఇంకా పెద్ద శాపం. సరే, డబ్బున్న వాళ్ళు అంటే డబ్బున్న వాళ్ళకి కూడా రావద్దు రోగాలు, కానీ ఇక వచ్చేదాన్ని రా రాపలేరు, కానీ వాళ్ళంటే కొంత తట్టుకోగలుగుతారు.
అవును.
ఈ డబ్బు లేని వాళ్ళకి క్యాన్సర్ రావడం అనేది ఇప్పుడు ఈమెకు భర్త లేడు, లేబర్ పని, ఇద్దరు ఆడపిల్లలు, ఇదంతా అంత
భర్త లేడు, ఉద్యోగం లేదు.
అందుకే నిన్న నేను సీఎం నిన్న రేవంత్ రెడ్డి నిన్న స్టేట్మెంట్ చూడంగానే అనిపించింది బ్యూటిఫుల్.
అవును.
ఊళ్ళోనే పడుతుంటాయి డబ్బులు టెస్టింగ్లకు. టెస్టింగ్లు ఒకటి అదే. ఇది నేను యాక్చువల్గా ఎప్పటి నుంచో ట్వంటీ ఇయర్స్ నుంచి అనుకుంటున్నాను నేను. నేను పోయిన టెన్ ఏళ్ళ మన కాంగ్రెస్ గవర్నమెంట్ లేదు, కానీ నాకు నేను చాలా సందర్భాల్లో అప్పుడు చెప్పిన ఆ టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా ఈ క్యాన్సర్కి సంబంధించిన టెస్టింగ్ల ప్రక్రియ చేయండి. ఇప్పుడు హార్ట్ అంటే
అవును.
ఇబ్బంది అనిపించదు, అసలు టోటల్ మనకున్న రోగాలలో క్యాన్సర్
ఇది చికిత్స కూడా నరకంతోటే సమానం ఇది.
ఇది స్టార్టింగ్ స్టేజ్లో స్టార్టింగ్ స్టేజ్లో కానీ చేసుకోగలిగితే ఫస్ట్ తెలవంగానే ఇమ్మీడియట్ ట్రీట్మెంట్ ఉంది దీనికి.
డిటెక్ట్ అయితే అవుతుంది, ఈజీ అయిపోతుంది.
వీళ్ళకి ఎప్పుడు తెలుస్తుంది? థర్డ్ స్టేజ్లో తెలుస్తుంది, అంటే టెస్టింగ్ లేకపోవడంతో.
థర్డ్ ఫోర్త్
అందుకే ఇప్పుడు మన కాంగ్రెస్ గవర్నమెంట్ ఇప్పుడు నిన్న సీఎం రేవంత్ రెడ్డి, హెల్త్ మినిస్టర్ దామోదర్ కూర్చొని అంతా నిన్న దామోదర్ సాబ్ కూడా నిన్న మాట్లాడారు కదా, టెస్టింగ్లు చేయడం వల్ల ముందే తెలుసుకొని ప్రికాషన్స్లోకి వెళ్ళిపోతారు, జాగ్రత్తలోకి వెళ్ళిపోతారు.
చాలా మంచి స్కీమ్ సార్.
నేను సడన్గా నాకు గడ్డలేని అనమాట.
అవును.
మామూలు గడ్డలు ఏమన్నా హాస్పిటల్కి వెళ్ళాం. వెళ్తే లేదమ్మా గడ్డలు బాగానే అయినాయి, ఆపరేషన్ చేసుకోవాలి అన్నారు. అది టెస్ట్ పదిహేను రోజులకు వచ్చింది మళ్ళీ. అప్పుడు టెస్ట్ పదిహేను రోజులకు వచ్చినాక క్యాన్సర్ థర్డ్ స్టేజ్ అనేసరికి మరి ఇమీడియట్లో ఆపరేషన్ అవన్నీ చేసేసుకుని మేము అన్నీ కుదబెట్టి సొమ్ములు గిమ్ములు అన్నీ.
క్యాన్సర్కి లేదు, కారణాలు లేవు, చెప్పలేము కారణాలు చెప్పలేము. కానీ ఉన్న అన్ని రోగాలలో ఇది మహా డేంజర్, శాపమే కదా.
బాగా
మంచి చదువుకుంటున్నా మీరు? చదువుకున్న ఏముంది, ఈ టెన్షన్ ఎక్కువ ఉంటుంది. ఈ టెన్షన్ ఈ టెన్షన్ ఎక్కువ ఉంటుంది కదా, అమ్మ టెన్షన్ ఎక్కువ ఉంటుంది పిల్లలకు.
ఇక స్కూల్కి వెళ్ళలేదు సార్. ఇక
అమ్మ అమ్మ టెన్షనే ఎక్కువ ఉంటుంది అంటున్నా.
ఇంకా ఇంకా
ఏ స్కూల్ మీ ఇద్దరు?
శ్రీ భాష్యం.
ప్రైవేట్ స్కూలా? ఎవరిది స్కూలు?
అది నా నాయుడు సార్. నాయుడు వెంకట నాయుడు గున్నాల కాలనీ.
ఎవరిది చిరు? ఎవరిది?
ఏ స్కూలేనా?
ఏ స్కూల్ అమ్మా?
ఏ స్కూలు? నోటీస్ తీసుకుపోతాం రేపు వచ్చిన తర్వాత. ఇది అంటే మనకు ప్రాక్టికల్గా ఇది కొంత, అంటే నిన్న సీఎం గారు నిన్న తీసుకున్న ఒక డిసిషన్ ఒక మంచి డిసిషను. అంటే ఈ దీని మీద కూడా ఒకసారి సీఎం గారు నోటీస్ తీసుకపోతే వస్తే, అంటే ఇప్పుడు ఇందులో ట్రీట్మెంట్ కూడా కదా, ఫస్ట్ స్టేజ్ ఉన్న ట్రీట్మెంట్ కూడా కదా గవర్నమెంట్ పరంగానే నేను వచ్చింది అదే కదా, ట్రీట్మెంట్ కూడా చేస్తారు.
అవును. ట్రీట్మెంట్ కూడా చేస్తారన్న.
డయాగ్నోసిస్ కానీ చేస్తాం సార్.
అది టెస్టింగ్ కాగానే ఒకవేళ ఉంటే మటుకైతే ట్రీట్మెంట్ కూడా స్టార్ట్ చేస్తారు అది. కానీ ఆల్రెడీ వచ్చిన వాళ్ళకి ఏందనేది ఇంపార్టెంట్ ఇప్పుడు అది అట్లా.
ఇప్పుడు ఉమ్.
చెప్పినా కదా సార్ మీకు. అదే ఉంది బాధ, ఏం లేదు. డబ్బుది ఉంది, మళ్ళీ మెడిసిన్స్ చాలా అవసరం అంట. ఫైవ్ ఇయర్స్ ట్రీట్మెంట్ ఉంది ఇప్పుడు నాకు.
అదే. ఎంత? ఐదేళ్ళ
ఐదు సంవత్సరాలు.
ఫైవ్ ఇయర్స్ ట్రీట్మెంట్ ఉందా?
ఒకటి రెండు స్టేజ్ ఉంటేనేమో వన్ ఇయర్.
ఉమ్.
ప్రైవేట్కి వెళ్ళిన తమ్మి, హైదరాబాదే, హైదరాబాద్
ఇది ఎండో క్యాన్సర్
ఏదో ప్రైవేట్ హాస్పిటల్.
హాస్పిటల్.
ఉమ్. ఆహా, ఎక్కువ వచ్చింది అంట బాడీ అంతా ఇది కాలేదు ఇంకా అట్లా.
స్ప్రెడ్ కాలేదు ఇంకా. ఇక్కడిక్కడ నుండి తొందరగా అందుకోకపోతే స్ప్రెడ్ అవుతుందని చెప్పారు.
ఉమ్.
మరి నా పానం దక్కితే చాలు నాకు.
ఉమ్.
బతుకుంటే బతికైనా సార్, బతుకుంటే
కానీ నీకు అప్పించిన కూడా గొప్పలే వాళ్ళు కూడా.
సార్ చాలా దేవుళ్ళు వాళ్ళు ఆదుకున్నారు నన్ను.
ఉమ్, నీకు అప్పించిన వాళ్ళు కూడా గొప్పలే కదా. ఆ?
బంధువులు ఇచ్చారు సార్,
మరి
చాలా గొప్ప
తెలిసి
ఆ?
బంధువులు.
నేనేమో అట్లా కాదు, నేను
నాకు రోజు పోవాలి సార్ అంతే. ఒక్కరోజు కూడా ఇంటికాడ ఒకటి సార్ నేను. అసలు ఇట్లా అయిపోయింది. పోవాలి సార్.
ఎక్కువ బాటిల్.
జనరల్గా ఏంటంటే నేను ఎవరికి డబ్బులు ఇచ్చినా వీడియోలు తీ అసలు పర్మిట్ చేయను నేను. ఫొటోస్ కానీ వీడియోస్ కానీ పర్మిట్ చేయ. నేను ఈరోజు ఇది ఎందుకు ఇది ఎందుకు ఈరోజు ప్రయారిటీ మీడియాకి ఇస్తున్నా అంటే, ఇట్లా క్యాన్సర్ అంటే ఇప్పుడు బాగా డబ్బున్న వాళ్ళకి అనుకోకుండా క్యాన్సర్ వస్తే వాళ్ళకి ఇబ్బంది, వాళ్ళు డబ్బులు తట్టుకోగలుగుతారు.
sir
మధ్యతరగతి కుటుంబాలు, ఆ, దాని కింద ఉన్న కుటుంబాలు, మధ్యతరగతి కుటుంబాలు ఒక్క పేషెంటు సునీల్, ఒక్క patient minimum నేను ఒక ఐదారు మంది పేషెంట్లు నేను అబ్జర్వ్ చేస్తాను.
sir
ఇప్పుడు ఒక ఒకరు ఉన్నారు పేషెంట్, ఇప్పటికి థర్టీ ల్యాక్స్ పెట్టినారు ఇంకా ట్రీట్మెంట్.
sir sir
ఇంకొక పేషెంట్ ట్వంటీ ల్యాక్స్ పెట్టారు, ఇంకా ట్రీట్మెంట్ నడుస్తుంది.
sir sir
అచ్చా, వీళ్ళందరూ కూడా డబ్బులు లేనోళ్ళే.
లేదు
ఆ. అంటే మధ్యతరగతి కుటుంబాలకు కొంత అప్పు దొరుకుతుంది. అంటే ఒక పేషెంట్కి డబ్బు పెట్టాలి, మానసికంగా ఆర్థికంగా మెంటల్ పీస్ లేని జీవితం కొన్ని సంవత్సరాలు.
కరెక్ట్.
అట్లా ఇప్పుడు వీళ్ళున్నారు చూడు, ఏమి పాపం ఏంది లేబర్ డ్యూటీ చేసుకుని బతికేటారు ఆమె వచ్చింది, ఇద్దరు పిల్లలు, భర్త లేడు, చనిపోయాడు, పదివేల జీతమే జీవితము. ఆ? ఈ రోగం ఈ రోగం లక్షలతో కూడుకున్న రోగం. అందుకే నేను సీఎం రేవంత్ రెడ్డి గారు నిన్న స్టేట్మెంట్ ఇయ్యంగానే నేను అందుకే అభినందనలు చెప్పేసినాను.
అవును,
ఆ, అంటే న్యాయమైన స్కీమ్,
మంచి స్కీమ్.
నయమే.
న్యాయమైన స్కీమ్ అనమాట. ఇదేదో పొలిటికల్ గిటికల్ న్యాయమైన స్కీమ్.
అవును,
మన సీఎంకి C M health minister Damodar Saab కూడా ఉన్నాడు కాబట్టి, మన కాంగ్రెస్ కాంగ్రెస్ గవర్నమెంట్ కాబట్టి అట్లా ఓకే మంచిదే.
ఆయన కూడా అంటుండు కదా.
ఈరోజు కూడా ఏంటంటే ఈ మనం కొంత బయటికి పోతే వీళ్ళకి ఇంత ఇంకా ఉపయోగపడుతుంది అని మనం చేసేది చేద్దాం ఆర్థికంగా. మనతో పాటు ఇంకా చాలామంది భూమి మీద దాతలు ఉన్నారు, వాళ్ళు కూడా వచ్చి చేస్తే కొంత అసెట్ అవుతుంది వీళ్ళకు, వీళ్ళకి కొంత ఉపయోగపడుతుంది అనమాట. అందుకోసం ఈరోజు మీడియాకి నేను పర్మిట్ చేసిన, లేకపోతే జనరల్గా నేను ఎవ్వరికి హెల్ప్ చేసినా ఆ మీడియాకు మేము ఇవ్వం. యాక్చువల్గా ఈరోజు మీడియాని స్పెసిఫిక్గా పిలవడానికి కారణం కూడా ఏంటంటే, ఇది బయటికి సమాజంలో చూస్తే ఈమెకి ఇంకా అదనంగా హెల్ప్ అవుతుంది. ఇలాంటి వాళ్ళకు కూడా మీడియాలో మీడియా ద్వారా బయటకు వస్తే ఇలాంటి వాళ్ళకి ఇంకా చాలామంది భూమి మీద స్వచ్ఛందంగా హెల్ప్ చేసి వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా కొంత హెల్ప్ చేస్తారు వీళ్ళకి. వీళ్ళకి డబ్బే కావాలి అంతే, వీళ్ళకి తిండి తినడానికి, ఇంజక్షన్స్కి, దానికి. మరీ చితికిపోయిన ఇట్లా ఉంటే పిల్లలకు కొంత అసెట్ అవుతుంది తల్లి తర్వాత ఇది కొంత చెప్పనీకి రాదు కదా, ఇది ఏముంటుంది మనకు అట్లా.
బియ్యం కూడా మంచిగా ఇచ్చిండు సార్. నేను కడుపు నిండా తింటున్నా బియ్యం.
సన్న బియ్యం కదా,
మంచిగా ఇచ్చిండు.
సన్న బియ్యం టెన్ తీసుకుంటాం.
Ten ten
satisfaction ఉండాలి మనం
మస్తు తిన్నాం సార్. నేను మున్సిపాలిటీ ఎప్పుడు వచ్చిన ఇస్తున్న పైసలు మాకు, కానీ ఎప్పుడు మీడియం దొరకరాలేడు.
మనం మనం
ఇది ఏంటంటే వేరే వాళ్ళకి ఉదాహరణ కావాలని అట్లా చేస్తుండు సార్.
చెప్పిన ఆమె కూడా చెప్పిన, ఈ మీడియాని పిలుస్తామా, నీది నీ నీది సమస్య కాదు, ఇది పోతుంది. ఇది మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ నిన్నప్పుడు సీఎం విన్నాడు అట్లా ఏదన్నా ఇంకేదైనా ఫర్దర్ సీఎం కూడా యాక్షన్ పోవడానికి ఆస్కారం అంటే తెలవాలి కదా పథకం అట్లా అట్లా అనమాట.
ట్రీట్మెంట్ కూడా అవుతుంది.
సాయం చేస్తాను, నువ్వు అదే అదే అడిగినాను విన్నావా?
Thanks కాదు, బతుకున్నాక అప్పుడు వెళ్ళిపోకుంటే నేను చచ్చి
తీసుకో
పైసలు మంచిగా ఇచ్చిండు.
సన్న బియ్యం టెన్ తీసుకుంటాం.
Ten ten
satisfaction ఉండాలి మనం
మస్తు తిన్నాం సార్. నేను మున్సిపాలిటీ ఎప్పుడు వచ్చిన ఇస్తున్న పైసలు మాకు, కానీ ఎప్పుడు మీడియం దొరకరాలేడు.
మనం మనం
ఇది ఏంటంటే వేరే వాళ్ళకి ఉదాహరణ కావాలని అట్లా చేస్తుండు సార్.
చెప్పిన ఆమె కూడా చెప్పిన, ఈ మీడియాని పిలుస్తామా, నీది నీ నీది సమస్య కాదు, ఇది పోతుంది. ఇది మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ నిన్నప్పుడు సీఎం విన్నాడు అట్లా ఏదన్నా ఇంకేదైనా ఫర్దర్ సీఎం కూడా యాక్షన్ పోవడానికి ఆస్కారం అంటే తెలవాలి కదా పథకం అట్లా అట్లా అనమాట.
ట్రీట్మెంట్ కూడా అవుతుంది.
సాయం చేస్తాను, నువ్వు అదే అదే అడిగినాను విన్నావా?
Thanks కాదు, బతుకున్నాక అప్పుడు వెళ్ళిపోకుంటే నేను చచ్చి
తీసుకో చూసుకోపో.
పైసలు అని కాదు సార్, నువ్వు వచ్చుడే గొప్ప మా ఇంటికి.
జాగ్రత్త పెట్టుకొని ఈ ఐదు లక్షలు ఆ అప్పు దిశలో కట్టేసుకో, ఐదు లక్షలు ట్రీట్మెంట్ చేసుకో. మీ పిల్లలకు స్కూల్కి సంబంధించింది ఏదైనా ఉంటే కూడా నేను నేను చెప్తా చిరు. తర్వాత నిర్మలకి చెప్పి కోఆర్డినేషన్ చేయది విన్నారా? చూద్దాం, నేను కూడా సీఎం నోటీస్ కూడా తీసుకుపోతా, రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకుపోతా, దామోదర్ సాబ్ కూడా చెప్తా, నేను హెల్త్ మినిస్టర్ చెప్పి ఇంకేదన్నా మీకు సాయం అయ్యేటట్టు కూడా నేను చూస్తాను. సరేనా? ఓకేనా? చలో రైట్ తల్లి.
మా అమ్మ సార్.
అదే అమ్మనా? ఓ అచ్చా అచ్చా, అమ్మ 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 లేవమ్మా సార్. ఓకే, అచ్చా మీ అమ్మన్నా చూసుకోండి, జాగ్రత్త చూసుకోండి. రైట్.
నవీన్ చూసి ఫోన్ చేసి తెలిసిపోయింది సార్, అందరు కానీ ఏ రాకుండా సార్.
ఏ నవీన్ ఎవరు?
నవీన్ చూసి ఇటు పోతుంటే నవీన్ ఫోన్ చేసి
సార్ ఆఫ్ చేసి
బయట వచ్చిందా అమ్మాజీ?
సరే బయటికి రాను.
ఒక్క నిమిషం అన్న, వస్తున్నా.
చలో. రైట్.
ఊరేగింపుకి వస్తే మేమే వెళ్ళి ఇట్లా మాట్లాడినాము, ఇట్లా క్యాన్సర్ ఉంది సార్ అంటే అప్పుడు సార్ సార్ ఫోన్లో కాంటాక్ట్ అయ్యాడు. ఎలా ఉందమ్మా హెల్త్ ఎలా ఉంది అని అడిగాడు. అడిగితే ఇట్లా డబ్బులు కావాలి సార్, ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళిన అంటే సరే అమ్మా నేను వస్తా వస్తా అన్నాడు. ఆయనకు వీలు కాలేదేమో, ఈరోజు వచ్చేసిండు, సాయం పది లక్షలు చేసిండు.
ఎంత ఎంత ఇప్పుడు నీకు ఎంత ఖర్చు అయిందమ్మా?
ఆరేడు లక్షలు అయింది సార్. ఇప్పుడు ఇంకా ఉంది ట్రీట్మెంట్, ఇంకా ఐదు ఆరు లక్షల ట్రీట్మెంట్ కూడా ఉంది.
ఓకే.
ఎన్ని రోజుల నుంచి బాధపడుతున్నారమ్మా మీరు?
మేము వన్ ఇయర్ అవుతుంది సార్, నవంబర్ నుంచి సార్. ఇక వన్ ఇయర్ ఏం కాదు, నవంబర్ నుంచి క్యాన్సర్ అప్పుడే బయటపడ్డది నాకు. అప్పటి సంది బాధనే ఉన్నది.
ఎట్లా తెలిసిందమ్మా అది వచ్చి?
బ్రెస్ట్ క్యాన్సర్లో గడ్డలు తీసి స్కానింగ్కి పంపించారు సార్. ఆ స్కానింగ్లో క్యాన్సర్ అని చెప్పేసారు సార్. దా గడ్డలు స్కానింగ్ చేసారు.
ఎక్కడ చూపించుకున్నామా?
ఈడ మన జెమినీ హాస్పిటల్లో చేయించుకున్న ఫస్ట్ ఆపరేషన్. సెకండ్ ఆపరేషన్ ఏమో సంగారెడ్డిలో ఏ హాస్పిటల్?
ధరణి.
ధరణి హాస్పిటల్లో బ్రెస్ట్ క్యా బ్రెస్ట్ తీపిచ్చు బ్రెస్ట్ అక్కడ చేయించుకున్నాం. హైదరాబాద్లోనేమో ఇక రేడియేషన్ కీమోథెరపీ నడుస్తుంది.
మీరేం చేస్తారమ్మా?
కొంచెం డబ్బులు లేక అయిపోయిన ట్రీట్మెంట్ మళ్ళీ స్టార్ట్ చేస్తాం సార్.
మీరేం చేస్తారమ్మా?
మున్సిపల్ వర్కర్ని సార్ నేను.
పర్మనెంటా కాదా?
Contract basic.
Okay.